జయ శ్రీకృష్ణ. భగవద్గీత పంచమ అధ్యాయం 5వ అధ్యాయం కర్మ సన్యాస యోగం. ఇందులో పరమాత్మ సన్యాస యోగానికి అంటే సాంఖ్య యోగానికి కర్మయోగానికి ఉన్న పోలికలు తేడాలు చెప్పారు. అది మొట్టమొదటి శ్లోకంలోనే అర్జునుడు అడుగుతాడు, సన్యాసం కర్మణాం కృష్ణ పునర్యోగంచ సంశసి యచ్ఛ్రేయ ఏతయోరేకం తన్మే బ్రూహి సునిశ్చితం. నాకు ఒక్కటే చెప్పు అని చెప్తారు అర్జునుడు. ఓ కృష్ణ, ఓసారి కర్మ సన్యాసాన్ని ఇంకోసారి ఏమో కర్మయోగాన్ని రెండింటినీ ప్రశంసిస్తున్నావు నువ్వు. నిశ్చయంగా ఈ రెండిట్లో నాకు ఏది శ్రేయస్కరమో అది చెప్పు, ఒక్కటే చెప్పు అని. అంటే దానికి పరమాత్మ రెండో శ్లోకంలో అంటారు, సన్యాస కర్మయోగశ్చ నిశ్రేయస కరావుభో తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగో విశిష్యతే. అంటే పరమాత్మ ఏం చెప్తున్నారంటే ఈ సాంఖ్యయోగాన్ని మనం సన్యాస యోగం అనొచ్చు. సాంఖ్యయోగమైనా కర్మయోగమైనా రెండూ కూడా మంచివే, రెండు నిశ్రేయస కరావుభో రెండు కూడా శ్రేయస్సు కలిగించేవే. ఈ రెండిట్లోనూ కర్మ సన్యాసం కంటే అంటే సాంఖ్యయోగం కంటే కర్మయోగం సాధనలో చాలా విశిష్యతే, తేలికైనది. అందుకని తేలికైంది కాబట్టి శ్రేష్టమైంది అని చెప్పారు పరమాత్మ అని చెప్పి మూడో శ్లోకంలో దాన్ని ఆ సాంఖ్యయోగి ఎలా ఉండాలి లేదా కర్మయోగి ఎలా ఉండాలని చెప్తున్నారు. జ్ఞేయస్స నిత్య సన్యాసి యోన ద్వేష్టిన కాంక్షతి నిర్ద్వంద్వో హి మహాబాహో సుఖం బంధాత్ ప్రముచ్యతే అన్నారు. అంటే ఓ మహాబాహో, ఎవరిని అద్వేష్టి కాంక్షతి, ఎవరిని ద్వేషించకుండా దేన్ని కోరుకోకుండా ఉండే కర్మయోగి అతను నిత్య సన్యాసి కిందే లెక్క. ఎందుకంటే రాగద్వేషాది ద్వంద్వాలు అధిగమించిన వాడు తేలిగ్గా ఈ సంసార బంధం నుంచి విముక్తుడవుతాడు, బంధాత్ ప్రముచ్యతే విముక్తుడవుతాడు అని చెప్పి నాలుగో శ్లోకంలో సాంఖ్యయోగం కర్మయోగం ఈ రెండు ఒకటి కాదని ఎవరైనా చెప్తే వాళ్ళు మూర్ఖులు అని చెప్పారు పరమాత్మ. సాంఖ్యయోగో పృథక్ బాల ప్రవదంతిన పండితాః ఏకమప్యాస్థిత సమ్యక్ ఉభయోర్విందతే ఫలం అన్నారంటే సాంఖ్య కర్మయోగాలు రెండు కూడా వేరే వేరే, అవి వేరే వేరే ఫలితాలు ఇస్తాయని చెప్పేవాళ్ళు ఎవరు అంటే బాల మూర్ఖులు. పండితులు అలా చెప్పరు. ఎందుకంటే ఈ రెండిట్లో ఏ ఒక్కదాన్నైనా సరే సమ్యక్ బాగా కనుక విధి విధానంగా ఆచరిస్తే ఆ రెంటి ఫల రూపమైన పరమాత్మను పొందుతారు అని చెప్పారు. అని చెప్పి ఐదో శ్లోకంలో యత్ సాంఖ్యై ప్రాప్యతే స్థానం తద్యోగైరపి గమ్యతే. ఏ యోగం అయితే ఏ స్థాయినైతే సాంఖ్యయోగంతో పొందుతారో ఏ స్థానాన్ని అది కర్మయోగంతో కూడా పొందుతారు అని ఏకం సాంఖ్యంచ యోగంచ యః పశ్యతి సపశ్యతి. అంటే ఎవరైతే ఈ సాంఖ్యయోగాన్ని కర్మయోగాన్ని ఫలితాన్ని ఒక్కటిగా చూస్తాడో అతనే సపశ్యతి, చాలా యథార్థాన్ని చూసిన వాడు, గ్రహించిన వాడు అవుతాడు అని చెప్పారు. 6వ శ్లోకంలో సన్యాసస్తు మహాబాహో దుఃఖమాప్తుం అయోగతః యోగయుక్తో మునిర్బ్రహ్మ నచిరేణాధిగచ్చతి అన్నారు. అర్జున, కర్మయోగాన్ని అనుష్ఠించకుండా సన్యాసం అంటే మనస్సు, ఇంద్రియాలు, శరీరాల ద్వారా కర్మలన్నింటినీ కర్తృత్వం ఛేదించడం చాలా కష్టం. భగవత్ స్వరూపాన్ని మననం చేసే కర్మయోగి, అలా కర్మయోగి నకాంక్షతి నద్వేష్టి నకాంక్షతి అనే కర్మయోగి పరబ్రహ్మను, పరమాత్మని చాలా శీఘ్రంగా పొందుతారు అని చెప్పి తర్వాత శ్లోకంలో, ఆ 7వ శ్లోకంలో యోగయుక్తో విశుద్ధాత్మ విజితాత్మ జితేంద్రియ సర్వభూతాత్మ భూతాత్మ కుర్వన్నపి నలిప్యతే అన్నారు. అంటే ఎవరైతే యోగయుక్తుడైన విజితాత్మ, మనస్సుని తన వశంలో ఉంచుకున్నవాడు, జితేంద్రియుడు, అంతఃకరణ శుద్ధి కలవాడు, సర్వ ప్రాణులలో ఆత్మస్వరూపుడైన పరమాత్మని, సర్వభూతాత్మ భూతాత్మ సర్వ ఆత్మస్వరూపుడైన పరమాత్మని చూసేవాడు, తన ఆత్మని కూడా అలా చూసుకునేవాడు, తన ఆత్మగా కలవాడైన కర్మయోగి కర్మలను ఆచరిస్తున్నప్పటికీ కూడా ఆ కర్మలు నలిప్యతే కుర్వన్నపి నలిప్యతే, ఆ కర్మలు ఏవి కూడా అతన్ని అంటవు అని చెప్పారు. అని చెప్పి 8, 9 శ్లోకాల్లో వాళ్ళు ఏం చేస్తున్నా సరే చేస్తున్నట్లు లెక్క రాదు, ఇంద్రియాలు ఇంద్రియాలు పనిచేసుకుంటున్నాయి అని 8, 9 శ్లోకాల్లో చెప్పారు. నైవ కించిత్ కరోమీతి యుక్తో మన్యేత తత్వవిత్ అని పశ్యన్ శృణ్వన్ స్పృశైన్ జిఘ్రన్ నష్ణన్ గచ్చన్ స్వపన్ శ్వసన్ ప్రలపన్ విసృజన్ గృహ్ణన్ నిర్మిషన్ నిమిషన్ అపి ఇంద్రియాణి ఇంద్రియార్థేషు వర్తంత ఇతి ధారయన్ అన్నారు. అంటే ఈ తత్వజ్ఞుడైన ఈ సాంఖ్యయోగి చూస్తున్నా సరే, పశ్యన్ చూస్తున్నా సరే, శృణ్వన్ వింటున్నా సరే, స్పృశిస్తున్నా సరే, జిఘ్రన్ వాసన చూస్తున్నా సరే, గచ్చన్ తీసుకుంటున్నా సరే, నడుస్తున్నా సరే, నిద్రిస్తున్నా సరే, శ్వాస పీలుస్తున్నా సరే, మాట్లాడుతున్నా సరే, అలాగే అన్నీ వదిలేస్తున్నా సరే, గ్రహిస్తున్నా సరే, కళ్ళని మూస్తూ తెరుస్తూ ఉన్నా సరే, ఇంద్రియాలు తమ తమ ఇంద్రియాలు వాటి పైన అవి చేసుకుంటున్నాయి అనుకుంటూ తాను ఏమీ చేయటం లేదని భావిస్తాడు. అలాంటి యుక్తుడైన యోగి అని చెప్పి 10వ శ్లోకంలో బ్రహ్మణ్యాధాయ కర్మాణి సంగం త్యక్త్వా కరోతి యః లిప్యతే నస పాపేన పద్మపత్రమివాంభస. అటువంటి అలా కర్మలన్నింటినీ భగవదర్పణం చేసి ఎలాంటి ఆసక్తి లేకుండా కర్మలను ఆచరించే ఆ యోగికి పాపములు అసలు అంటవు. ఎందుకు అంటే తామరాకు మీద నీటి బిందువులు ఎలా అయితే అంటుకోవో పద్మపత్రం ఇవాంభస, అలాగా పాపం అనేది అతన్ని అంటదు అని చెప్పి కాయేన మనసా బుద్ధ్యా కేవలైరింద్రియైరపి రపి యోగినః కర్మ కుర్వంతి సంగం త్యక్త్వా ఆత్మశుద్ధయే అన్నారు. అంటే కర్మయోగులు ఎలాంటి ఆసక్తి లేకుండా ఆసక్తి రహితులై కేవలం ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి, శరీరాల ద్వారా అంతఃకరణ శుద్ధి కోసం కర్మల్ని ఆచరిస్తారు వాళ్ళు అని చెప్పి 12వ శ్లోకంలో యుక్త కర్మ ఫలం త్యక్త్వా శాంతిమాప్నోతి నైష్ఠికీం అయుక్త కామకారేణ ఫలే సక్తో నిబధ్యతే. ఒక యుక్తుడికి అయుక్తుడికి తేడా చెప్పారు. ఎవరైతే జ్ఞాని అజ్ఞాని ఈ ఇద్దరికి తేడా చెప్పారు. నిష్కామకర్మ యోగి కర్మఫలాన్ని త్యజించి భగవత్ప్రాప్తి రూపమైన శాంతిని పొందుతాడు. కానీ ఈ కర్మఫలాసక్తుడైన వాడు ఫలేచ్ఛతో కర్మలను ఆచరిస్తాడు కాబట్టి ఈ కర్మలకి బద్ధుడవుతాడు అని 12వ శ్లోకంలో పరమాత్మ చెప్పారు. చెప్పి సర్వకర్మాణి మనసా సన్యస్యాస్తే సుఖం వసి నవద్వారే పురే దేహి నైవ కుర్వన్న కారయన్ అని అన్నారు. ఒకవేళ అతను వాళ్ళు పనులు చేస్తున్నా సరే చేయనట్లే లెక్క అని. ఎలా అంటే అంతఃకరణ సర్వకర్మాణి మనసా సన్యస్యాస్తే మొత్తం అంతఃకరణని అదుపులో ఉంచుకుని సాంఖ్య యోగిలాగా ఉండి కర్మలను ఆచరింపజేయకయే ఈ నవద్వారాలు ఉన్న శరీరంలో సమస్త కర్మలను మానసికంగా త్యజించాడు. కాబట్టి సచ్చిదానంద ఘన పరమాత్మ రూపం అయిన ఆ పరమాత్మని ఆ స్థితిలో ఉండి చాలా ఆనందాన్ని అనుభవిస్తాడు, సుఖాన్ని అనుభవిస్తాడు అని 14వ శ్లోకంలో చెప్తున్నారు. న కర్తృత్వం న కర్మాణి లోకస్య సృజితు ప్రభుః న కర్మ ఫల సంయోగం స్వభావస్తు ప్రవర్తతే. ఆ పరమేశ్వరుడు ప్రభు, పరమేశ్వరుడు లోకస్య కర్తృత్వం, మానవుల కర్తృత్వాన్ని సృజించడు, అలాగే కర్మలను సృజించడు, కర్మ ఫలితాన్ని కూడా తీసుకోడు, ఫలితాన్ని సృజించడు. అయితే ఇదంతా కూడా మరి ఎలా వస్తుంది మానవులకి అంటే స్వభావ సిద్ధంగా, ప్రకృతి సిద్ధంగా ఇదంతా కూడా ప్రవర్తిల్లుతోంది అని ఆ పరమాత్మ ఈ వీటిని కర్మలను సృజించలేదు, అలాగే కర్మ ఫలితాన్ని తీసుకోడు కూడా. మానవులు చేసే కర్మ ఫలితాలని నాదత్తే కశ్యచిత్ పాపం నచైవ సుకృతం విభుః అజ్ఞానేన ఆవృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః అని అన్నారు. అంటే సర్వవ్యాపైన భగవంతుడు ప్రాణుల పుణ్యంతో కానీ పాపాలతో కానీ దేనికి భాగస్వామి కాడు, ఆయన ఏమీ తీసుకోడు. అజ్ఞానంచే జ్ఞానం కప్పబడి ఉండడం వల్ల ప్రాణులు ఏమనుకుంటారంటే వాళ్ళు అజ్ఞానంలో పడి మోహితులు అవుతుంటారు. ముహ్యంతి జంతవః, ఈ జంతువులందరూ కూడా మోహితులు అవుతుంటారు అని చెప్పారు. అని చెప్పి 16వ శ్లోకంలో జ్ఞానేనతు తదజ్ఞానం ఏషాం నాశితమాత్మనః తేషాం ఆదిత్యవద్జ్ఞానం ప్రకాశయతి తత్పరం అన్నారు. జ్ఞానం అజ్ఞానం పోయినప్పుడు జ్ఞానం వచ్చినప్పుడు చాలా వెలుగు, సూర్యుడిలాగా వెలుగు వారిలో వస్తుంది అని చెప్పి అజ్ఞానం పరమాత్మ తత్వ జ్ఞాన ప్రాప్తి ద్వారా తొలగిపోతుంది. పరమాత్మనే తలుచుకుంటుండే వాళ్ళకి పరమాత్మ జ్ఞానం వస్తుంది. ఆ జ్ఞానం ఏంటంటే వాళ్ళ అజ్ఞానాన్ని తొలగిపోతుంది. ఎలా అజ్ఞానాన్ని తొలగిపోతుందంటే ఆ జ్ఞానం వాళ్ళకి సచ్చిదానంద పరమాత్మని సూర్యుడిలాగా దర్శింపజేస్తుంది అని అన్నారు. దానికి ఎలాంటి స్థితి ఉండాలి అంటే తద్బుద్ధయస్తదాత్మాన తన్నిష్టాస్తత్పరాహ గచ్చంత్య పునరావృత్తిం జ్ఞాన నిర్దోష కల్మష అన్నారు. అంటే ఆ తద్బుద్ధయ, ఆ బుద్ధి కలిగి ఆ రూపాన్ని పొంది, తదాత్మానః అంటే ఆ నిష్టను కలిగి ఆ రూపాన్ని కలిగి ఆ రూపాన్ని పొంది ఆ నిష్ట కలిగిన వాళ్ళు, అలాగే ఆ మనస్సు కలిగిన వాళ్ళు, తన నిష్ట తత్పరాయణ పరమాత్మ మీదే మనస్సు పెట్టుకున్న వాళ్ళు, నిరంతరం ఏకీభావంతో ఒకే భావంతో స్థితులైన వాళ్ళు, అలాంటి పురుషులు జ్ఞాన నిర్దోష కల్మత, జ్ఞాన సాధన ఎప్పుడైతే వచ్చిందో వాళ్ళ పాపాలన్నీ పోతాయి. పాపాలు పోయి ఆ పునరావృత్తిం గచ్చంతి, పునరావృత్తి రహితమైన పరమగతిని అంటే ఇంకా మళ్ళీ పునర్జన్మని పొందరు వాళ్ళు. ఎప్పుడైతే ఆ జ్ఞానం వచ్చిందో, ఆ బుద్ధి ఉండి తద్బుద్ధయ తదాత్మాన తన్నిష్ట తత్పరాయణ, ఏది సాధించాలన్నా సరే ఈ నాలుగు చాలా ముఖ్యమని అదే బుద్ధి కలిగి ఉండాలి, మనసులో దాని గురించి ఆలోచిస్తుండాలి. ఆ నిష్ట కలిగి ఆ పరాయణులు అయిన వాళ్ళు, పరమాత్మ గురించి ఆలోచించే వాళ్ళు తిరిగి మళ్ళా జన్మని పొందరు అని చెప్పేసి చెప్పారు. 18వ శ్లోకంలో వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుంది అన్న చెప్తున్నారు. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని సునిచైవ స్వపాకేచ పండిత సమదర్శినః. ఈ జ్ఞానులు, ఈ పండితులు విద్యా వినయ సంపన్నుడైన బ్రాహ్మణుడిని ఒకేలా చూస్తారు, అలాగే గోవుని ఏనుగుని కుక్కని ఒకేలా చూస్తారు, చండాలుని ఎందుకు కూడా వాళ్ళకి ఒకే రకమైన సమదృష్టి ఉంటుంది అని 19వ శ్లోకంలో ఇహైవ తైర్జిత సర్గో ఏషాం సామ్యే స్థితం మనః నిర్దోషం హి సమం బ్రహ్మ తస్మాత్ బ్రహ్మణి తే స్థితాః. బ్రహ్మలో స్థితులైపోతారు వాళ్ళు. సర్వత్రా సమభావం కలిగిన ఆ జ్ఞానులు ఈ జన్మలోనే, ఇహ ఏవ ఈ జన్మలోనే పూర్తిగా సంపూర్ణంగా మొత్తం సృష్టిని మొత్తం జయించిన వాళ్ళు అయిపోతారు. ఎందుకంటే ఇంద్రియాలను జయిస్తే సృష్టిని జయించినట్లే, ప్రాపంచిక విషయ అతీత ఆ స్థితికి చేరుకుంటారు. చేరుకుని ఆ పరమాత్మ దోషరహితుడు, సముడు, సమభావ స్థితుడైన మనస్కులైన జ్ఞానులు ఆ పరమాత్మ యందు స్థితులవుతారు. అలా అయ్యి జీవన్ముక్తులవుతారు. అంటే జీవించి ఉండగానే ఆ ముక్త మోక్ష స్థితిని పొందుతారు అని 20వ శ్లోకంలో న ప్రహృష్యత్ ప్రియం ప్రాప్య నోద్విజత్ ప్రాప్య చాప్రియం ప్రాప్య చాప్రియం స్థిరబుద్ధి రసమ్మూఢో బ్రహ్మవిద్ బ్రహ్మణి స్థిత అన్నారు. పరమాత్మలో లీనమైపోయిన వాళ్ళు, పరమాత్మ స్థితి అందున్న వాళ్ళు ఈ చాలాసార్లు పరమాత్మ చెప్పారు. నా ప్రహృష్యేత్ ప్రియం ప్రాప్య, ఒకవేళ ఏదన్నా లభిస్తే కనుక ఆ లభించిన దానికి పొంగిపోకుండా ఉంటారు, అప్రియం ఏదన్నా ఎదురైతే దానికి కుంగిపోకుండా ఉంటారు, స్థిరమైన బుద్ధి కలిగి ఉంటారు, మోహం అనేది ఉండదు వాళ్ళకి. బ్రహ్మవేత్తలయ్యి ఆ పరమాత్మ యందు ఏకీభావ స్థితిలో అంటే పరమాత్మ స్థితిని పొందుతారు అని పరమాత్మ చెప్పారు. బాహ్య స్పర్శేష్వ సక్తాత్మ వింద్యత్యాత్మని యత్సుఖం స బ్రహ్మ యోగయుక్తాత్మ సుఖమక్షయమశ్నుతే అన్నారు. బాహ్య స్పర్శ ప్రాపంచిక విషయాలందు అసక్తాత్మ, ఎలాంటి ఆసక్తి లేకుండా అనాసక్తమైన అంతఃకరణ కలిగి ఉంటారు. ఆత్మలో యత్ సుఖం, ధ్యానంతో వాళ్ళు ఒక సాత్విక ఆనందాన్ని పొందుతుంటారు, విందతి పొందుతుంటారు. బ్రహ్మయోగ యుక్తాత్మ, ఆ పరమాత్మ యొక్క ధ్యాన యోగంలో అభిన్న భావస్థితుడై పరమాత్మ లాగానే అక్షయమైన సుఖాన్ని, పరమాత్మ స్థితిని చేరుకొని అక్షయమైన సుఖాన్ని వాళ్ళు పొందుతుంటారు అని వాళ్ళల్లో వాళ్ళు రమిస్తుంటారు అని చెప్పి 22వ శ్లోకంలో ఏహి సంస్పర్శజ భోగ దుఃఖయో నయ ఏవతే ఆద్యంతవంతః కౌంతేయ నతేషు రమతే బుధః. కౌంతేయ ఓ అర్జున, ఏ సంస్పర్శజ భోగ, ఈ విషయ భోగాలన్నీ కూడా ఎలా అయితే ఇంద్రియాల వల్ల వచ్చే భోగాలు ఉంటాయో ఆ భోగాలన్నీ కూడా ఆ భోగాలసలు సుఖాలుగా భావిస్తారు. ఆ భోగాలన్నింటినీ కూడా భోగలాలసలు సుఖంగా భావించినప్పటికీ కూడా నిస్సందేహంగా అవన్నీ కూడా దుఃఖాన్నే తీసుకొస్తాయి. అవి ఆది అంతం కలవి, ఆద్యంతవంత ఆది అంతం కలవి, అవి అనిత్యములు. కాబట్టి అర్జున, వివేకి ఎవరు కూడా వాటికి ఆసక్తుడు కాడు, ఇంద్రియ భోగాలకి ఆసక్తుడు కాడు అని చెప్పి 23వ శ్లోకంలో శక్నోతి హైవయస్సోఢుం ప్రాక్ శరీర విమోక్షణాత్ కామక్రోధోద్భవం వేగం సయుక్త స సుఖీ నరః అన్నారు. అంటే ఈ శరీరాన్ని విడవక ముందరే, ప్రాక్ శరీర విమోక్షణాత్, శరీరాన్ని విడవక ముందే జీవించుండగానే కామక్రోధాలని అదుపులో ఉంచుకుంటే, కామక్రోధాలను ఉద్వేగాలను అదుపులో ఉంచుకోగల సాధకుడు నిజమైన సుఖీ, సయుక్త సుఖీ, నిజమైన యుక్తుడు, నిజమైన యోగి, నిజమైన సుఖి అని పరమాత్మ చెప్తున్నారు. కామక్రోధ అది ఆ శక్నోతి ఇహ ఏవ, ఇప్పుడే జీవించి ఉండగానే కామక్రోధాలని అదుపులో పెట్టుకోవాలి అని 24వ శ్లోకంలో యోంత సుఖోంతరారామ తథాంతర్జ్యోతిరేవయ సయోగి బ్రహ్మ నిర్వాణం బ్రహ్మభూతోధిగచ్చతి. ఆ అంతరాత్మలో సుఖించే వాళ్ళు, ఆ జ్ఞానులు ఆత్మలోనే రమించేవాళ్ళు, ఆత్మలో ఆనందాన్ని అనుభవించేవాళ్ళు, ఆత్మజ్ఞానైన వాళ్ళు సాంఖ్యయోగి సచ్చిదానంద పరమాత్మ పట్ల ఏకీభావ స్థితుడై పరమాత్మ స్థితిని పొంది బ్రహ్మ నిర్వాణాన్ని పొందుతారు. బ్రహ్మభూతోధిగచ్చతి అధిగచ్చతి, బ్రహ్మభూత స్థాయిని అంటే బ్రహ్మత్వాన్ని పొందుతారు అని చెప్పి 25వ శ్లోకంలో లభంతే బ్రహ్మ నిర్వాణం ఋషయ క్షీణ కల్మషాః చిన్నద్వైధ యథాత్మాన సర్వభూత హితే రతాః అన్నారు. పాపరహితులు ఈ జ్ఞానం ప్రభావం వల్ల జ్ఞానం వచ్చిన వాళ్ళు కాబట్టి వాళ్ళకి ఎలాంటి సంశయాలు ఉండవు, సంశయాలన్నీ పోతాయి. సర్వ ప్రాణుల హితాన్ని కోరుతారు వాళ్ళు. సర్వభూత హితేరత, సర్వ ప్రాణుల హితంలో ఆనందాన్ని పొందేవాళ్ళు. నిశ్చల స్థితితో ఉన్న వాళ్ళకి వాళ్ళు పరమాత్మలో వాళ్ళ మనస్సును లగ్నం చేసేస్తారు కాబట్టి బ్రహ్మవేత్తలు అవుతారు వాళ్ళు. ఆ బ్రహ్మ నిర్వాణాన్ని పొందుతారు, అంటే పరమాత్మలో లీనం అయిపోతారు అని చెప్తున్నారు. కామక్రోధ వియుక్తానాం యతీనాం యతచేతసాం అభితో బ్రహ్మ నిర్వాణం వర్తతే విదితాత్మనాం అన్నారు. కామక్రోధాలు లేకుండా ఈ మనస్సుని జయించిన వాళ్ళు, చిత్తవృత్తులను అంతా కూడా జయించిన వాళ్ళు పరబ్రహ్మ పరమాత్మ సాక్షాత్కారాన్ని పొందుతారు. అలా పొందాక వాళ్ళకి ఏమొస్తుందంటే శాంతి వస్తుంది. శాంతి వచ్చి పరబ్రహ్మ పరమాత్మ గోచరిస్తారు, పరమాత్మ కనిపిస్తారంటే పరమాత్మని కూడా దర్శించగలరు వాళ్ళు అని చెప్పారు. చెప్పి 27, 28 శ్లోకాల్లో ఇవాళ ఏం చేస్తున్నా సరే స్పర్శాన్ కృత్వా బహిర్బాహ్యాన్ చక్షుశ్చైవాంతరే భ్రువో ప్రాణాపానో సమో ప్రస్కృత్వా నాసాభ్యంతరచారిణౌ యతేంద్రియ మనోబుద్ధి మునిర్మోక్షపరాయణ విగతేచ్ఛా భయక్రోధో యస్ సదా ముక్త ఏవస. ఈ స్థితిని వాళ్ళు ఎలా పొందుతారు అని అంటే దానికి ఉన్న ఒక థియరీ పార్ట్ని చెప్తున్నారు పరమాత్మ. ఎలా అంటే బాహ్య విషయ భోగాలన్నింటినీ కూడా ఆలోచించరు వాళ్ళు. ఆలోచించకుండా కూర్చుంటారు. ఒక కూర్చుని దృష్టిని వాళ్ళ భ్రూ మధ్యంలో స్థిరంగా నిలబెడతారు. నిలబెట్టి నాసికలో ప్రసరిస్తున్న ప్రాణ అపాన వాయువుల్ని వాటిని సమస్థితిలోకి తెచ్చుకుంటారు. అలా తెచ్చుకోవడం వల్ల ఈ ప్రక్రియ వల్ల ఏమవుతుందంటే మనస్సు, బుద్ధి, ఇంద్రియాలన్నీ కూడా వాళ్ళ వశంలోకి వచ్చేస్తాయి. అలాంటి సాధన వల్ల మోక్షపరాయణుడైన ముని ఇచ్ఛాభయ క్రోధరహితుడై సదా ముక్తుడవుతాడు. ఈ స్థితి ఎలా వస్తుంది అని అర్జునుడు అడగకుండానే చెప్తున్నారు. ఒక అభ్యాసం ద్వారా ఈ స్థితిని పొందొచ్చు. ఆ బ్రహ్మభూత స్థితిని, ఈ కామక్రోధాలను జయించడానికి తన మనస్సుని తన చేతిలోకి, తన ఇంద్రియాలని తన అదుపులోకి తెచ్చుకోవడానికి ధ్యాన మార్గం ముఖ్యము అని చెప్పేసి ఈ రెండు శ్లోకాలలో ధ్యాన మార్గాన్ని గురించి పరమాత్మ చెప్పారు. చెప్పి 29వ శ్లోకంలో భోక్తారం యజ్ఞ తపసాం సర్వలోక మహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతి మృచ్చతి అన్నారు. అంటే ఆ పరమాత్మ యజ్ఞాలకు తపస్సులకు భోక్త, సమస్త లోకానికి కూడా లోకేశ్వర్లకి అధిపతి, సమస్త ప్రాణులకు ఆత్మీయుడు, అవ్యాజమైన కరుణామూర్తి, పరమ ప్రేమ స్వరూపుడు. ఆ భగవతత్వాన్ని తెలుసుకున్న భక్తుడికి శాంతి లభిస్తుంది. మళ్ళీ వెనక్కి వెళ్ళాలి అని చెప్పేసి ఆశించడు. అభ్యాసం చేస్తే ఈ స్థాయి వస్తుంది అని పరమాత్మ ఈ శ్లోకంతో ఈ అధ్యాయాన్ని ముగించారు. ఇది కర్మ సన్యాస యోగం అన్నారు. కర్మ సన్యాసం చేస్తూనే అభ్యాసం చేస్తూ ధ్యాన మార్గంలోకి రమ్మన్నారు. అంటే తర్వాత 6వ అధ్యాయానికి ఒక రకంగా చెప్పాలంటే ఒక ఇంట్రడక్షన్ ఇచ్చినట్టు కూడా, పరిచయం చేసినట్టు కూడా ఈ అధ్యాయంలో అయింది. సర్వేజన సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జయ శ్రీకృష్ణ.